He's a legend. He's a legend.
Rama లక్ష్మణులు ఎంట ఉంటే, త్రేతాయుగానికి చెందిన రామ లక్ష్మణులు ఎంట ఉంటే, ద్వాపరయుగానికి చెందిన సత్యభామ నరకాసుర సంహారానికి, రావణాసుర సంహారానికి పెట్టిన ముహూర్తం ఇంకొక నెలే ముహూర్తం ఉంది. ఈ
నియోజకవర్గంలో 13వ తేదీ మాత్రం అందరి మధ్యలో గుండెల్లో నిలిచిపోయే రోజు అవుతుంది. రామ్ లక్ష్మణ్ గారు tdp leader join అయ్యారనమాట. కుల మత భేదాలు ఏమీ లేకుండా అందరూ ఆదరించే నాయకులు అనమాట రామ్ లక్ష్మణ్ గారు.
అది నిజమని నమ్మితే ఇక వెనక ముందు చూడ్డు, ఎంతవరకైనా వెళ్ళిపోతాడు అని అంటుంటారు.
వాళ్ళు ఏ సాయం అయినా ఎవరు వెళ్ళి అర్ధరాత్రి ఏ తలుపు తట్టినా కూడా వాళ్ళు సాయం చేస్తారు. అదైతే ప్రజల గుండెల్లో నిలిచిపోద్ది అనమాట. ఇంత ప్రజా ఆదరణ ఏంటంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఏ రేంజ్లో ఉంటుందో. ఇంకా పుట్టపర్తి నియోజకవర్గంలో ఇంకా విజయ్ బేరీలు tdp కి మోగినట్టు అని అనిపిస్తుంది అనమాట. ఇది వైసీపీ కోలుకోని దెబ్బ ఇదైతే పక్కా అని చెప్పుకోవచ్చు.
గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ధన్యవాదాలు. నేను ఎక్కువసేపు మాట్లాడలేను, దయచేసి ఏమనుకోదండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను. ప్రతి ఒక్కరిని వచ్చి మళ్ళీ ఇంటికాడికి వచ్చి కలుస్తాను. ఇక్కడికి నన్ను నమ్మి వచ్చిన దానికి ప్రతి ఒక్కరికి thank you.
Join అవ్వడం కూడా సాదాసీదాగా లేదు. నార్మల్గా కొందరు నాయకులు జాయిన్ అవుతున్నారంటే అది నార్మల్ సాదాసీదా ఉంటుంది. కానీ రామ్ లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో ఇంతమంది జాయిన్ అవుతున్నారంటే వాళ్ళకి ప్రజా ఆదరణ ఏ స్థాయిలో ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. I mean ఒక నాయకుడికి కావాల్సిన లక్షణాలు ఏంటి, ఎవరు వెళ్ళి ఏ సహాయం అడిగినా కాదు అనకుండా చేసే వాళ్ళే నాయకులు. ఆ నాయకుల్లో నెంబర్ 1 స్థాయిలో ఉంటారు, స్థానంలో ఉంటారు అనమాట రామ్ లక్ష్మణ్ గారు. ఈవెంట్ ఇంత సక్సెస్ కావడానికి కారణం బేసిక్గా ప్రజలు అంతమంది వాళ్ళని ఆదరించడమే అని చెప్పుకోవాలి. ఈ ఈవెంట్తో tdp పార్టీకి ఒక భయంకరమైన ఒక విజయానికి చేరువలో చేరుస్తుంది అనేసే ప్రతి ఒక్కరి అభిప్రాయం అనమాట. పుట్టపర్తి ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే హాట్ టాపిక్ నడుస్తుంది. వీళ్ళ ర్యాలీ ఒక డ్రోన్ విజువల్స్ మీరే చూడండి ఎలా ఉన్నాయో. అండ్ వీళ్ళ రాకతో ఒక పుట్టపర్తి యొక్క స్వరూపమే మారుతుంది, tdp ఒక స్వరూపమే మారిపోయిందనమాట. ఇంతవరకు ఒక ఎడ్జ్లో ఉంటుంది అనుకున్నది పూర్తి స్థాయి మెజారిటీలోకి వచ్చేస్తుంది tdp పార్టీ. పక్క tdp పార్టీ ఈసారి పుట్టపర్తి నియోజకవర్గంలో గెలవబోతుంది అనేసి ఒక సూచనలు అయితే కనిపిస్తున్నాయి.